హాయ్ అండి, ఈరోజు సింపుల్గా Cabbage fry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా క్యాబేజీని సన్నగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి 2 ఇంచుల పచ్చి కొబ్బరి ముక్కలు, 4 పచ్చిమిర్చి, హాఫ్ ఇంచు అల్లం ముక్క వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు 2 ఎండుమిర్చి, అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ముందుగా తరిగి పెట్టుకున్న క్యాబేజీని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో క్యాబేజీని ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యాబేజీ ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా వేసుకొని లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకుంటే Cabbage fry ready.